ఓటర్లుగానే పనిచేస్తామా, మేము ఓటు బ్యాంకుగానే పనిచేస్తామా? ఎన్ని రోజులు ఈ మాకు రాజ్యాంగాన్ని రాజ్యాన్ని దూరం చేసేస్తారు? మేము ఏలుబడుకోలేమా? లేకపోతే మాకు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలే కాదు సార్ కావాల్సింది, ఉద్యోగాలలో కావాలి, విద్యలో కావాలి, అలాగే మాకు ఎమ్మెల్యేలలో, ఎంపీలలో కావాలి, ఇలా రాజ్యాంగబద్ధమైన పోస్టులు కూడా నిర్ణయించే అధికారం మా బీసీలకు కావాలి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా బీసీలను చాలా వెనుకబాటుగా ఉన్నాం. అందులో బీసీడీలో ఉన్న ముదిరాజుల పరిస్థితి ఇంకా గమ్య గోచరంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఒక చిన్న జీవో ఇస్తే అయిపోయేదానికి గత పది పదమూడు సంవత్సరాలుగా తారతమ్యం చేస్తుంది. జడ్చర్ల నియోజకవర్గంలో బై బై ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హన్వాడకు వచ్చినప్పుడు ఒకే ఒక దెబ్బతో మల్లు రవిని గెలిపించింది బీజే జడ్చర్ల ప్రజలే. ఎందుకు అంటే అప్పుడు బీసీ డిక్లేర్ బీసీ డీలో ఉన్న ముదిరాజులను కొన్ని నెలల పాటు ఎలక్షన్ల కోసం బీసీ ఏల వేయడము, కాలక్రమేణా కోర్టుల కేసు జరగడంతో పాటు చాలా ఇబ్బంది అయింది. ఇప్పటికైనా బీసీడీలో ఉన్న ముదిరాజులు ఎన్ని కష్టాలు పడుతుర్రో, ఎన్ని అవస్థలు పడుతుర్రో మీరు గ్రామాలకైతే తెలుస్తుంది సార్. చెట్లు లెక్కేది మేమే, పుట్టలెక్కేది మేమే. ఇంకొకటి బీసీలు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, గడప వరకే కులం, గడప దాటితే మనం అనేది వస్తే అందరినీ మనం ఏకతాటికి తీసుకుపోవాలి. రెడ్లలో కూడా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలలో వెనకబడిన వాళ్ళు ఉన్నారు. మీరు తీసుకున్న ప్రాతిపదికన ఎందుకోసం అంటే మేము మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుని అడుగుతా ఉన్నాం సార్. మాకు జనాభా ప్రాతిపదికన మాకు రిజర్వేషన్లు అడుగుతాం. ఓకే, త్వరలోనే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లకు టైం ఉంది, సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కనుక అనవసరమైన ఖర్చులు చేసేసి అప్పులపాలై మీరు మీ కుటుంబం ఆగం కావద్దని JCL NEWS TV విజ్ఞప్తి చేస్తుంది. అలాగే ఎలక్షన్ టైంలో లేని కొన్ని హామీలు ఇచ్చి లేదంటే లేని కొన్ని ఖర్చులకు పెట్టేస్తే మీ ఆస్తులు తగేసుకొని మీ కుటుంబాలను మీ ఫ్యామిలీలకి ఇబ్బంది కావద్దని విజ్ఞప్తి చేస్తుంది. Thank you. ఈ వార్త నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. JCL NEWS TV, నిజమాగదు, తప్పు రాదు. జే అంటే జ్యుడిషియరీ, సి అంటే కాన్స్టిట్యూషన్, ఎల్ అంటే లెజిస్లేషన్. మేము ఎప్పుడైనా దానికి కట్టుబడి ఉంటాము. Okay, thank you.